హాయ్, నమస్తే. నా పేరు మోహన్ రావు, నేను తాపీ మేస్త్రినండి. గత వీడియోలో పునాదిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అది భూమి లెవెల్ వరకు కాలమ్స్ వేసేంతవరకు మట్టం చేసుకునేంత వరకు మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో పింతు భీము వేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మరేం కాదండి, మీరు పింతు భీము వేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, భీము ఎప్పుడూ కూడా ఒరిజినల్ నేల అంటే మీ పాత భూమి ఏదైతే ఉందో ఆ లెవెల్లోనే వేయాలండి. చాలామంది మనకు పునాది ఎంత హైట్ కావాలో అంత హైట్ వరకు కాలమ్స్లు తెప్పేసి చుట్టూ కాంపౌండ్ వాళ్ళ పునాది అనేది కట్టేసి మట్టి కప్పేసి, అర్థమైందండి, మట్టి కప్పేస్తాను, దాంట్లో కొద్దిగా నీరేసి గలాయించేసి అప్పుడు ఈ కాలం టు కాలం అనేది భీమ్ వేసేస్తాను. ఇప్పుడు ఈ బిల్డింగ్ వెయిట్ అంతా కూడా ఈ కాంపౌండ్ వాళ్ళ పునాది మీదే ఆధారపడి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. దానివల్ల బిల్డింగ్ క్రాకులు వచ్చే అవకాశం వందకు వంద శాతం ఉన్నాయండి. పింతి భీమ్ అనేది కరెక్ట్గా ఒరిజినల్ నేల మీదే వెయ్యాలి. ఆ వేసే ముందు తీసుకోవాల్సింది ఏంటంటే, పింతి భీమ్ కాలం టు కాలం ముందు సీసీ కాంక్రీట్ వేసి తాళ్ళు కొట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో ఐరన్ అనేది ఇటు ఇటు బెండ్ అవ్వకుండా ఉండాలి, అది మీరు చూసుకోండి. ప్రధానంగా ఎక్కడైనా సరే పది పన్నెండు అడుగులు లోపే ఉంటే ట్వెల్వ్ ఎంఎం సరిపోద్ది. లేదు పదమూడు అడుగులు పదహారు అడుగులు పొడవు కూడా ఉందండి అంటే కంపల్సరీ సిక్స్టీన్ అనేది వాడండి. అర్థమైందండి? మీ బిల్డింగ్కి సంబంధించిన గోడల వెయిట్ అంతా కూడా పింతి బీమ్ మీద ఆధారపడి ఉంటుంది. మీ పింతి బీమ్తో పాటు మీ గోడలు స్లాబ్ వెయిట్ అంతా కూడా కాలమ్స్ పిల్లర్ల మీదే ఉంటుంది. క్రాక్ అనేది రాకుండా ఉండాలంటే పింతి బీమ్ మీ జీవితంలో ఎప్పుడు కూడా జంకే పరిస్థితి రాకూడదండి. అందుకని ఎక్కడో పైకి తీసుకెళ్ళి పింతి బీమ్ వేయడం వల్ల దాని కింద లూజ్ అనేది ఏర్పడుతుంది. దానికి జస్ట్ గాలి తగిలితే చాలు, ఆ క్రాక్ రావడానికి అవకాశం దొరుకుతుంది. జస్ట్ చిన్న జింక సింక్ అయితే చాలండి, ఒక్క అరలులో మన కంటికి కనపడలేనంత వంగితే పైన చేయి దూరేంత గ్యాప్ వస్తుంది. అర్థమైందండి? అందుకనే ఒరిజినల్ నేల మీద పింతి బీమ్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. ట్వెల్వ్ ఎంఎం ఐరన్ ప్రధానం, మనకి అన్ని వాటికి సరిపోయేది ట్వెల్వ్ ఎంఎం రాడ్ అండి, ఎయిట్ ఎంఎం రింగు. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో అటు ఇటు వంకలు లేకుండా మీరు దగ్గరుండి జాగ్రత్త తీసుకోండి. తర్వాత సైడ్ చెక్కలు కట్టి కాంక్రీట్ అనేది వేస్తారండి. ఆ కాంక్రీట్ కూడా కాలమ్స్ల విషయంలో, పింతి బీమ్ విషయంలో, స్లాబ్ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గొద్దు. సిమెంట్ విషయంలోనే కాదు, ఐరన్ విషయంలోనే కాదు, ఎట్టి పరిస్థితుల్లో డ్రాప్ అవ్వకండి.
అర్థమైందా అండి? దగ్గరుండి మీరు అది ఎటు మంచి దగ్గరుండి వైబ్రేటర్ పెట్టించాలండి. ఎట్టి ఎక్కడ కూడా ఒక పిక్క కనపడకుండా నీట్గా వైబ్రేటర్ పెట్టుకోవాలి. ఐరన్ అనేది సెంటరింగ్ చేస్తారు కదండి, ఖచ్చితంగా తొమ్మిది ఇంచులు వెడల్పు, హైట్ అడుగు వేసుకుంటారు, కొంతమంది అడుగున్నర వేసుకుంటారు. అదే ఐరన్ అండి. కాకపోతే రింగ్ సైజు మారుతుందేమో కానీ ఐరన్ అయితే అదే. చాలామంది నాలుగు వేసుకుంటారు, కొంతమంది ఆరు వేసుకుంటారు. అడుగున్నర అయితే ఆరు, లేదు అదే నాలుగు ఓట్లతో కూడా అడుగున్నర ఎత్తు వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కొంతమంది అడుగు ఎత్తులోనే ఐదు రాడ్లు వేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఆరు రాడ్లు వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. అది మీ సాహతను బట్టి మ్యాక్సిమం అడుగు భీముకి నాలుగు రాడ్లు సరిపోతాయండి. అది ఎక్కడికి వెళ్తుంది, ఎందుకంటే మనం ఒరిజినల్ నేల మీద ఏదైతే మూడు ఇంచులు కాంక్రీట్ వేసేస్తున్నామో అడుగు భీమైనా బంగారంలా కాస్తుంది. అది ఎన్ని ఫ్లోర్లు అంటే అవనేమండి, అర్థమైందండి? ఎన్ని ఫ్లోర్లైనా అది బ్రహ్మాండంగా కాస్తుంది. మీరు పింతి భీము వేసేటప్పుడు ఆ వైబ్రేటర్ ఆ రోజు ఏ పని పెట్టుకోకండి, దగ్గరుండి వైబ్రేటర్ అనేది పెట్టించండి. మీకు కావాల్సిన లెవెల్ వేసిన తర్వాత అప్పుడు రోడ్ నుంచి మట్టం పెట్టండి. నా ఉదాహరణకైతే మీ జీవితాంతం ఉండే house కాబట్టి రోడ్ నుంచి మ్యాక్సిమం తక్కువలో తక్కువ మూడున్నర అడుగులకి పైనే ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో రోడ్లు అనేవి వస్తుంటాయండి. ఏదో కారణం చేత రోడ్డు పోవడం, మళ్ళీ దాని మీద రోడ్డు వేయడమో రోడ్డు వేయడమో చేస్తుంటారు. రోడ్డు ఐదేళ్ళు పదేళ్ళకి వేస్తారు, కానీ మీ ఇల్లు అది కాదు కదండి, జీవితాంతం అరవై డెబ్బై సంవత్సరాలు ఉండాల్సిన ఇల్లు. అర్థమైందండి? కాబట్టి మీకు రోడ్డు నుంచి తక్కువలో తక్కువ మూడు మూడున్నర అడుగులు ఉండేలాగా ఏర్పాటు చేయండి. మీరు ఏదైతే మీరు మీ పింతి భీమ్ ఎంత హైట్ అయితే ఉందో రోడ్ నుంచి లెవెల్ వేయండి. దాని మీద మీకు ఎంత హైట్ కావాలనుకుంటున్నారో మనకి డిస్ప్లే మీద మీకు ఫోటో రన్ అవుతుంది, చూడండి. దాని ప్రకారంగా చిన్న అవగాహన కల్పించుకోండి. ఎందుకంటే నేను చెప్పింది మీకు సరిగా అర్థమైనా అర్థం కాకపోయినా మీకు ఫోటో కూడా పెడతాను. కాబట్టి మీరు రెండు రోడ్ల మీద మీ క్లారిటీ వచ్చేద్దని నేను అనుకుంటున్నాను. మీకు ఎంత హైట్ అయితే కావాలో ఆ హైట్ వరకు ఇటుకతో తొమ్మిది అంగుళాల గోడని నిర్మించమనండి. గదులు గది, ఎందుకంటే మనం పింతి భీమి మనకి ఏ గదులు ఎలా కావాలో అన్నీ వాళ్ళు పోల్చుకుంటాం కదండి. అప్పుడే దాని మీద తొమ్మిది అంగుళాల గోడలు కట్టమనండి. మనం ఏ లెవెల్కైతే పునాది సరిపోద్ది అనుకుంటున్నామో ఆ లెవెల్ వరకు తొమ్మిది అంగుళాలు కట్టి దాని మీద నాలుగు ఇంచులు కాంక్రీట్ వేయమనండి. కాంక్రీట్ అనేది నాలుగు ఇంచులు, మళ్ళీ పైన నాలుగు ఇంచులు చిన్న బెల్ట్ టైప్లో నాలుగు అంగుళాలు వేయాలి. అక్కడికి మీ ఇంటి పునాది అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా తయారవుతుంది. ఒక్క మూడు రోజులు ఆగి మీరు మట్టి కప్పుకోవచ్చు. ఈ పని అంతట్లో కూడా మీరు ముఖ్యంగా చేయాల్సిన కార్యక్రమం వాటరింగు.
వాటరింగ్ ఏదో ఉదయం ఒక ఐదు నిమిషాలు, సాయంకాలం ఒక ఐదు నిమిషాలు కాదండి, మీరు ఎంత తడిపితే అంత మంచిది. ఒక్క మూడు రోజులు గ్యాప్ ఇచ్చి మట్టి వేయండి. మీకు ఎక్కడ వాటర్ కూడా బయటకు వచ్చే అవకాశం ఉండదు. మట్టి కూడా ఇసుక పొరున్న మట్టి మాత్రమే వేయండి. మట్టి వేయమన్నాం కదని ఏదైనా అడ్డమైన చెత్త తీసుకొచ్చేసి అవి ఇవి వేసేయకండి. ఇసుక పొరున్న మట్టి దొరికితే అదృష్టం. ఇల్లు అనేది మనకు గృహలక్ష్మి. మన ఇంటి సంపదలకి, మన ఇంటి శుభకార్యాలకి ఇల్లే ప్రధానం కాబట్టి కొద్దిగా ఎర్రమట్టి లాంటిది, ఇసుక మట్టి లాంటిది తెచ్చి వేసుకుంటే మంచిదండి. కాబట్టి మీరు కొద్దిగా కష్టమైనా సరే మీరు మంచిదే తెచ్చుకుంటారని నేను నమ్ముతున్నాను. ఆ మట్టి వేసి గలాయించిన తర్వాత ఫుల్ వాటర్ పెట్టి గలాయించండి. ఒక రెండు రోజులు వాడితే ఆ వాటర్ మొత్తం దిగిపోతుందండి. వాటర్ అనేది మొత్తం దిగిపోతుంది. దిగిపోయిందంటేనే ఆ మట్టి లూజ్ లేకుండా క్యూరింగ్ అయిందని లెక్క, గట్టిపడ్డదని అర్థం అండి. కొంతమంది బురద బురదగా ఉందన్నప్పుడే అందులో మేము మెట్టలేసేయడం, తొక్కేసేయడం, తోలేసేయడం, మేము సున్నం వేసేయడం, దిగుసుగుద్దేయడం చేస్తారండి. అవి గచ్చుల్లో క్రాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. నేను చెప్తున్నాను కదండి, మీరు గలాయించిన తర్వాత అందులో ఏ విధమైన చెమ్మ కానీ బురద కానీ ఉండకూడదు. అలా ఆరితేనే మట్టి పూర్తిగా దిగినట్టు మీకు అర్థం. మీరు మట్టి ఫుల్ ఫిలప్ అయిపోయిన తర్వాత, మీరు గలాయించిన తర్వాత ఏదైతే మనం టాప్లో ఒక నాలుగు ఇంచులు కాంక్రీట్ వేద్దాం అనుకున్నాం కదండి, ఆ కాంక్రీట్ కింద లెవెల్, ఆ కాంక్రీట్ కింద లెవెల్ ఉంటుంది కదా, ఇటుక హైట్ కట్టాం కదండి, ఆ ఇటుక లెవెల్కి కట్ట మట్టి సమానంగా నరపండి. పునాది లోపల ప్రతి గదిలోని కూడా ఆ కాంక్రీట్ కింద ఇట్లో కింద ఇటు కట్ట సమానంగా నిలుపుకోండి. నిలుపుకొని అప్పుడు పార్టీషన్ గోడలు అనేది ఇది సారీ పార్టీషన్ అంటున్నాను, మెట్లు అనేది కరెక్ట్ సమానంగా పడుతుందండి. ఓ దగ్గర ఎక్కువ ఓ దగ్గర తక్కువ కాకుండా మీరు మొత్తం ఈ బిల్డింగ్ అంతా కూడా కరెక్ట్ నాలుగించులు సమానంగా పడుతుందండి. అప్పుడు గచ్చులు కూడా మంచి స్ట్రాంగ్గా ఉంటాయి. ఎప్పుడైతే నాలుగు అంగుళాలు మీరు మెట్లేసి ఏదో మన పార్టీ ఎంఎం అండి, మీ లోకల్లో చిన్న రాయి దొరుకుతుంది, లేదనుకుంటే మనకు పార్టీ ఎంఎం అనేది కసర నుంచి డైరెక్ట్గా దొరుకుతుంది. ఆ రాయి వేసి దాన్ని శుభ్రం సున్నం గలాయించి దింసి ఎప్పుడైతే గుద్దారండి, గచ్చు అనేది క్రాక్ కాదు కదా, ఏమీ వచ్చే అవకాశం ఉండదండి. మన పునాది కూడా వచ్చే అవకాశం ఉండదు ఎక్కడ క్రాక్ అనేది. ఎందుకంటే మనం కాంపౌండ్ వాళ్ళ మీద ఆధారపడి ఇల్లు కట్టలేదండి, పునాది అనేది ఇంటి పునాదే డబుల్ స్ట్రాంగ్గా కట్టాం మనం. అర్థమైందండి? హండ్రెడ్ పర్సెంట్ బలంగా దృఢంగా ఇంటి పునాది అనేది సిద్ధమయ్యింది.
మీకు ఏ పనికి ఆ పనికి సంబంధించిన వీడియో మాత్రమే వస్తుంది. ఇప్పుడు మనం పునాది వరకు ఏం చేయాలో ఎలా చేయాలో అనేది తెలుసుకున్నాం. కాబట్టి నెక్స్ట్ కట్టు వరకులోని ఇప్పుడు ఆ పునాది లెవెల్ తర్వాత మనం పిల్లర్స్ వేయాలి, కట్టు వరకు కాబట్టి కట్టాలి. కాబట్టి అప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే నా channel M four five six Telugu YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మళ్ళీ కలుద్దాం.